To my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ ఇంకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కుకింగ్ వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజైతే మేము పార్క్ అయితే వెళ్ళామండి. ఈవినింగ్ ఎవ్రీడే కాకపోయినా మేము రోజు మార్చి రోజు అయితే పార్క్ అయితే వెళ్తామండి. మా ఇంటికి దగ్గరలోనే ఉంది. అది కాకపోతే వాటర్ తీసుకొని వచ్చేది కూడా, వాటర్ can తెచ్చేది కూడా మేము పార్క్కు ఎదురుగానే వాటర్ది షాప్ అయితే ఉంటుందండి. గవర్నమెంట్ తరపున ఉంటుంది కదా, ఫైవ్ రూపీస్ కాయింది. అక్కడైతే వెళ్ళి మేము వాటర్ అయితే తెస్తాము. ఎలాగో వాటర్ కూడా అయిపోయిందని చెప్పేసి మేము వాటర్ can కూడా తీసుకెళ్ళాము. అలా మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేసి ఇంటికైతే వచ్చామండి. ఇలా అయితే మేము రోజు మార్చి రోజు అయితే పార్క్ అయితే వెళ్తామండి. సో ఇదేనండి ఈరోజు ఈవినింగ్ చిన్ని వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా.